Praise Lord. ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. మరొక పునరుద్ధానపు ఆదివారాన్ని దేవుడు మనకిచ్చినందుకు అందరికీ శుభాది వందనాలు. ఆమోసు గ్రంథము రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం, మీ దేవుని సన్నిధిని కనబడుటకు మీరు సిద్ధపడుడి. ఈరోజు ఈ పునరుద్ధాన దినమందు నీకు నాకు మనందరికీ ప్రభు ఇచ్చిన అమూల్యమైన వాగ్దానము, దేవుని సన్నిధిలో కనబడుటకు సిద్ధపడాలి. ప్రియులారా, సిద్ధపడి నీ భార్య నీవు సిద్ధపడి, నీ పిల్లలు సిద్ధపడి, నీ కుటుంబ సభ్యులందరూ కూడా దేవుని మందిరంలో ఉండగలిగితే దేవుని యొక్క ఆశీర్వాదాలు, బలమైనటువంటి కార్యాలు ప్రభు నీ జీవితంలో చేస్తాడని నేను నమ్ముతూ ఉన్నాను. నువ్వు సిద్ధపడాలి ఇంటి దగ్గరే. ప్రభా, ఈరోజు దైవజనుడి ద్వారా నాతో మాట్లాడండి, నా కుమారుడితో మాట్లాడండి, నా భార్యతో మాట్లాడండి, నాతో మాట్లాడండి వ్యక్తిగతంగా. నీ ఇంటి దగ్గర సిద్ధపడి సిద్ధపడి వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో నీ కొరకు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని దేవుడు సిద్ధపరుస్తాడు. ఒక ప్రత్యేకమైనటువంటి ఆరాధన దేవుని కొరకు సిద్ధపరుస్తాడు. ఒక ప్రత్యేకమైన ఆశీర్వాదాలను దేవునికి ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉంటాడు. కనుక నీవు ప్రిపేర్ అవ్వకుండా, నీవు సిద్ధపడకుండా, ప్రభువా నన్ను నేను సిద్ధపడలేదు నాయన, సిద్ధపడకుండా నేను వచ్చాను అని అంటే, చూడండి, సిద్ధపడలేనటువంటి వారి యొక్క స్థితి ఎలా ఉంటుందంటే చూడడానికి అస్సలు బాగోదు. పెండ్లి చేయాలనుకునేటప్పుడు పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె సిద్ధపడితేనే వాళ్ళిద్దరికీ కూడా మేము వివాహం చేయగలం. బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయంలో పది మంది కన్యకలను దేవుడు సిద్ధపరిచాడు. మీరు సిద్ధపడండి అన్నారు. నేను త్వరగా రాబోతున్నానని ప్రభు చెప్పినప్పుడు అందులో దరిదాపుగా ఐదుగురు సిద్ధపడ్డారు, ఐదుగురు సిద్ధపడలేదు. సిద్ధపడినటువంటి వారిలో సిద్ధులలో నూనె ఉంది. ఆ నూనె ఉండడమే కాదు కానీ వారు రెడీగా ఉన్నారు. సిద్ధపడినటువంటి ఐదుగురు కన్యకలను దేవుడు తీసుకొని వెళ్ళిపోయారు. సిద్ధపడలేనటువంటి వారు విడవబడ్డారు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, if you prepared yourself, నీ అంతటి నీవు ప్రిపేర్ అయ్యి ప్రభు దగ్గరికి వస్తే రేపన్న దినమందు ఎత్తబడి గుంపులో నీవు ఉంటావు. సిద్ధపడినటువంటి మనస్సు దేవునికి ఎంతో ఇష్టమైనది. నీవు సిద్ధపడి నీతో కలిసిన సమూహాన్ని సిద్ధపరిచి దేవుని యొక్క సమూహానికి, దేవుని యొక్క సంఘానికి నడిపించగలిగితే ఈ వారపు ఆశీర్వాదాలు, ఈ దినపు దీవెనలు నీ మీద, నీ కుటుంబం మీద నా దేవుడు కుమ్మరిస్తాడు. కాబట్టి సిద్ధపడి ప్రభు దగ్గరికి రా, ప్రభు దగ్గరికి వెళ్ళు. సిద్ధపడి నీవు, నీ భర్త, నీ కుటుంబం ప్రభు దగ్గరికి వెళ్ళు. టీవీ ముందు కూర్చొని ఎవరో టీవీలో వాక్యం చెప్తున్నారు, సో యూట్యూబ్లో చూసేస్తానని ఇంటి దగ్గర గడపవద్దు. Don't stay at your home, but go to the church, go to the temple of God and be blessed by the word of God. దేవుని వాక్యం చేత నువ్వు దీవించబడు, ప్రిపేర్ అయ్యి వెళ్ళు. ప్రభు నీతో సిద్ధపరచబడేటువంటి ఆహారాన్ని దేవునికి అందించబోతున్నాడు. తద్వారా నీ ఆత్మకి మనశ్శాంతి కలుగుతుంది, నీకు నెమ్మది కలుగుతుంది. ఈ వారం అంతా మరెన్నో ఆశీర్వాదాలు నా దేవునికి దయచేయబోతున్నాడు. God bless you. Amen.